వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరో షాక్ తగిలింది. ఆ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి జయమంగళ వెంకటరమణ రాజీనామా చేశారు. ఈ మేరకు పార్టీకి చేసినటువంటి రాజీనామా లేఖని జగన్కి, ఎమ్మెల్సీ పదవికి చేసినటువంటి రాజీనామా లేఖని శాసనమండలి చైర్మన్కి పంపించారు. తన రాజీనామాలను ఆమోదించాలని ఆయన తన లేఖలో కోరారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని కైకలూరు నియోజకవర్గానికి చెందినటువంటి జయమంగళ వెంకటరమణ మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. ఓసారి ఎమ్మెల్యేగా గెలిచారు, మరోసారి ఓడిపోయారు. ఓసారి పొత్తుల్లో భాగంగా బీజేపీ కేటాయిస్తే పనిచేశారు. టీడీపీ ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఆయన కైకలూరు ఇన్ఛార్జ్ పదవి ఇచ్చారు. ఆయనకే ఇక్కడ టికెట్ వస్తుందని అనుకున్నారు. అయితే పొత్తులకు కుదిరితే తనకు సీటు ఉండదని ఆయన ఫీల్ అయ్యారు. అదే సమయంలో M L C quota M L A M L A quota ఎమ్మెల్సీని భర్తీ చేయాల్సిన జగన్ అప్పట్లో ఆయన జగన్ దృష్టిలో పడ్డారు. బీసీ మత్స్యకార సామాజిక వర్గానికి చెందినటువంటి జయమంగళ వెంకటరమణ వల్ల ఉపయోగం ఉంటుందని ఆయనకి ఎమ్మెల్సీ ఆఫర్ చేసి పార్టీలోకి తీసుకున్నారు జగన్. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అవకాశాన్ని కూడా ఇచ్చారు. వైసీపీ ఎమ్మెల్సీగా ఆయన ఇటీవల శాసనమండలి సమావేశాలకు కూడా హాజరయ్యారు. అయితే వైసీపీ ఘోర పరాజయం పాలైనప్పటి నుంచి ఆయన పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు. చివరికి పాత పార్టీ టీడీపీతో టచ్లోకి వెళ్లారని చెప్తున్నారు. తిరిగి పార్టీలోకి రావాలంటే పదవి కూడా రాజీనామా చేయాలని షరతు రావడంతో ఆ మేరకు పదవి కూడా రాజీనామా చేసినట్టు తెలుస్తుంది. ఆయనకి ఇంకా పదేళ్లకు పైగా పదవీ కాలం ఉంది. ఇటీవల కాలంలో వైసీపీకి రాజీనామా చేసినటువంటి ఎన్నికల్లో జయమంగళ వెంకటరమణ నాలుగో వారు. ప్రస్తుతం పోతుల సునీత, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, సుంకర పద్మశ్రీలు ఎమ్మెల్సీ పదవితో పాటు వైసీపీకి రాజీనామాలు చేశారు. కానీ వారి వారి రాజీనామాలు వారే చేశారు. మండలి చైర్మన్ వాటిని ఆమోదించలేదు. తమ రాజీనామాలు ఆమోదించాలని వారు పదే పదే శాసనమండలి చైర్మన్ కోరుతున్న నిర్ణయం తీసుకోవట్లేదు. వైసీపీ తరఫున ఎవరు రాజీనామా చేసినా మళ్లీ ఆ పదవి వైసీపీకి వచ్చే అవకాశం లేదు. ఒకవేళ తాము చేరబోయే పార్టీ అంగీకరిస్తే రాజీనామా చేస్తున్న ఎమ్మెల్సీ పదవులు వారికే వస్తాయి. లేకపోతే మరో పదవి కోసం వేచి చూడాల్సి ఉంటుంది. అధికార పార్టీలో ఒక సంవత్సరం ఎమ్మెల్సీగా ఉండి కూడా ప్రజలకు ఏమీ సేవ లేక చేయలేకపోయానని జయమంగళ వెంకటరమణ అంటున్నారు. కనీసం పోలీసులకు ఫోన్ చేయాలని స్వతంత్రం కూడా లేదని పదవి అయితే ఇచ్చారు కానీ పవరే లేదన్నారు. ఇరవై మూడు సంవత్సరాలు టీడీపీలో ఉండి కొల్లేరు ప్రజల కోసం వైసీపీలోకి వచ్చాను, వైసీపీలో కూడా ఏమీ చేయలేకపోయానన్నారు. ఏదైనా సమస్య కోసం వైసీపీ ప్రభుత్వాన్ని కోరితే సజ్జలతో మాట్లాడు, ధనుంజయ్ గారితో మాట్లాడు అనడమే తప్ప ఏ పని జరగలేదన్నారు. ఒక మాజీ ఎమ్మెల్యేగా కొల్లేరు ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటానని, ఏ పార్టీలోకి వెళ్లేది నా ప్రజలతో, నాయకులతో సంప్రదించి భవిష్యత్తు కార్యాచరణ తెలుపుతానని అన్నారు. సమస్యల గురించి మాట్లాడదామని వెళ్తే సీఎం జగన్మోహన్ రెడ్డి అప్పట్లో అపాయింట్మెంట్ కూడా అప్పట్లో సీఎంగా ఆయన ఉన్నప్పుడు ఇచ్చేవారు కాదని, ఇట్లాంటి పరిస్థితుల్లో తాను ఉన్నానని అన్నారు. తన మాట వినకూడదని పోలీసులకి అప్పట్లో ఎమ్మెల్సీగా ఉన్నా కూడా ఆదేశాలు ఇచ్చారని అన్నారు. కనీసం శాసనమండలిలో ప్రజా సమస్యల మీద పోరాడదామన్నా పట్టించుకునేవారు లేరన్నారు. ఏ సమస్య చెప్పినా బొత్స సత్యనారాయణ, ధనుంజయ రెడ్డిని కలవాలని సలహాలు ఇచ్చారని ఆరోపించారు. కొల్లేరు సమస్యను పరిష్కరించడంలో ఏమాత్రం ఇష్టపడలేదని వెంకటరమణ తెలిపారు. బీసీ నేతగా ప్రజల సమస్యల పరిష్కారానికి పోరాడతానని, ఏ పార్టీ అధినేతలైనా ఆహ్వానిస్తే అభిమానంతో చర్చించి తదుపరి నిర్ణయం ప్రకటిస్తానని జయమంగళ ఓపెన్ గానే ప్రకటించారు.